Hi friends, welcome to DNR BULLS YouTube channel. ఈరోజు నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. బుజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, నంద్యాల జిల్లా వారి, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. అన్న, ఈ గిత్త పేరు ఏం పేరు అన్న? ఈ గిత్తకు ఈరోజే నామకరణం చేయడం జరిగిందండి. దీని పేరు శివ. ఈ గిత్త పేరు అన్న? శివ కేశవ అని ఈరోజే నామకరణం చేశారండి వీరు. ఎక్కడికి వెళ్ళినా మొదటి, రెండవ స్థానాలు సాధించేటువంటి జత అండి. ఎక్కడికి వెళ్ళినా ఆరుపళ్ళ విభాగంలో మంచి పోటీనిచ్చినటువంటి జత అండి. దీని పేరు కేశవ. దీని పేరు కేశవ అండి. ఈరోజే నామకరణం చేయడం జరిగింది. గౌతవరం గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో నామకరణం చేశారండి ఈరోజే. దీని పేరు శివ అండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి లేదా ద్వితీయ బహుమతి సాధించేటువంటి జత అండి. బుజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, గౌరవ సర్పంచ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఓకే అండి, thank you.